ఫోటో అంతా పడుతుంది, కొద్దిగా వెనక్కోండి.
కసుమూరుకి మా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఫరూక్ గారు రావటం ఒకటి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ప్రారంభించటం రెండు, ఉచిత భోజన కార్యక్రమం, ఈ రెండు చాలా సంతోషంగా ఉన్నాయి నాకు. అజీజ్ భాయ్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చాం మేము, కసుమూరుకు వచ్చాం ఇద్దరం. నాకు చెప్పాడు, ఇట్లా భోజన కార్యక్రమం వచ్చిన భక్తులకి ఉచితంగా తయారు చేయించాలనుకుంటున్నానన్నా అన్నాడు. అది చేసి చూపించాడు. Thanks to Aziz భాయ్. రెండు ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మాకు ఐడియా కూడా రాలేదు. ఇక్కడ ఆయనకి ఐడియా వచ్చింది, ఇప్పుడు స్టార్ట్ చేశారు. కుట్టు మిషన్లు ఇవన్నీ వాళ్ళకి ట్రైనింగ్ అయిన తర్వాత మిషన్ ఫ్రీగా అరేంజ్ చేస్తున్నారు. ఆ తర్వాత computer training, IT, digital course training and AI కూడా ట్రైనింగ్ ఇస్తామంటున్నాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. కసుమూరు లాంటి గ్రామంలో ఇంత స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని డెవలప్ చేసి అందరినీ ట్రైన్ చేసే పరిస్థితికి తేవటం అనేది నేను లోకల్ ఎమ్మెల్యేగా నేను చాలా సంతోషపడుతున్నాను. వాళ్ళందరికీ మేము రుణపడి ఉన్నాం. మంత్రి గారి కన్సర్న్, వక్ఫ్ సంబంధించిన మంత్రి గారు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అజీజ్ భాయ్ గారు ఈ మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం మా ప్రాంత ప్రజలందరూ మీకు రుణపడి ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అన్నదాన కార్యక్రమం కూడా నేను చూశాను. ఆ కిచెన్ కానీ గ్యాస్ స్టవ్తో ఏర్పాటు చేస్తున్నారు. రెండోది ఏంటంటే అందరికీ స్టీల్ కంచాలు పెట్టుండారు, నీట్గా ఏర్పాటు చేసి ఉన్నారు. రోజుకి 200-300 మందికి ఏదన్నా ఎక్కువ భక్తులు వస్తారనుకున్నప్పుడు వాళ్ళకి కూడా ప్రిపేర్ చేస్తామని చెప్పి చెప్పారు. రెండు మంచి కార్యక్రమాలు ఇక్కడ మొదలైనవి. ఒక కమ్యూనిటీ హాల్ కూడా ఇక్కడ లైక్ ఫంక్షన్ హాల్, దాన్ని కూడా వక్ఫ్ బోర్డు నుంచి కట్టిస్తామని చెప్పేసి అజీజ్ భాయ్ గారు చెప్పారు. అది కూడా మంచి కార్యక్రమం అని చెప్పి అన్నిటికీ వాళ్ళకి thanks తెలియజేస్తున్నాను మా సర్వేపల్లి ప్రజల తరఫున.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క కసుమూర్ దర్గా ఎంతో ప్రసిద్ధి చెందింది. అలాగనే బారాషాయి దర్గా, అలాగనే ఏఎస్పేట, మన నెల్లూరుకి ఈ మూడు ఒక టెంపుల్ టూరిజం లాగా. ఎప్పుడు ఏ గంధం వచ్చినా ఈ మూడిటికి ప్రజలు రావడం, ప్రజలు భక్తులందరూ మతాలకు కులాలకు అతీతంగా వచ్చే పుణ్యక్షేత్రాలు ఇవి. ఇక్కడ వచ్చిన తర్వాత మా మంత్రి గారితో మాట్లాడిన తర్వాత, అలాగనే సోమిరెడ్డి అన్నతో మాట్లాడిన తర్వాత ఇక్కడ కొన్ని మంచి పనులు చేస్తాము, ప్రజలకి భక్తితో వస్తున్నారు, ఇక్కడ వసతులు బాగలేవు, కొన్ని మార్చకపోతే ఇక్కడ ఎప్పుడు కానీ ప్రజలు వచ్చి క్రిటిసైజ్ చేసే పోతున్నారు, అది బాగలేదు ఇది బాగలేదని. అయితే మన ధర్మం, మన బాధ్యత ప్రజలది. అక్కడ వచ్చే అన్ని డబ్బులు హుండీలో వేసే డబ్బులు ప్రజల డబ్బులు, ఆ ప్రజలకి చెందాలని చెప్పి, అలాగనే పేదవాళ్ళకి చెందాలని చెప్పి ఈరోజు నిత్య అన్నదానం స్టార్ట్ చేశాం. ఇక్కడి నుంచి బహుశా ఈ ఎప్పుడు ఉంటుందో అప్పుడు దాకా, ఈ భూమి ఉన్న రోజులు ఇంక నుంచి ఇక్కడ నిత్య అన్నదానం జరగబోతుంది.
ఉన్న రోజులు.
సో తప్పకుండా తప్పకుండా మా మంత్రి గారి యొక్క ఆలోచన మేరకు అలాగనే స్కిల్ డెవలప్మెంట్ ఒకటి స్టార్ట్ చేశాం. ఇక్కడ పరిస్థితులు, పేద మహిళలు వీళ్ళందరికీ ఏదో ఒక స్కిల్ నేర్పియాలని. ఈ స్కిల్ చాలా ట్రెడిషనల్, మన తాతల కాలం నుంచి ఏ ప్రభుత్వం వచ్చినా ఒక కుట్టు మిషన్ ఇచ్చి వదిలేస్తారు. అయితే ఒక స్టార్టింగ్ స్టెప్గా దీన్ని స్టార్ట్ చేసాం. ఈజీగా ఉంటుంది, ప్రజల్లో ఒక నేర్చుకోవాలనే భావన కలిగియాలి కాబట్టి. నెక్స్ట్ 1-2 బ్యాచెస్ అయిన తర్వాత అదర్ ట్రెడిషనల్ స్కిల్స్ ఉన్నాయి, చదువు లేని వాళ్ళు కానీ నేర్చుకునేవి, చదువు ఉండే వాళ్ళ కోసం IT start చేస్తాము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్టార్ట్ చేస్తాము, డిజిటల్ టెక్నాలజీ ఏమేమి ఉందో అవి అన్నీ కానీ నేర్పించి ఇక్కడ ఉండే పేద ప్రజలకి, ఇక్కడే కాదు బారాషాహి దర్గాలో కానీ స్టార్ట్ చేస్తున్నాం. అలాగనే ఏఎస్పేటలో కానీ రెడీ అయిపోయింది. అక్కడ కానీ రామనారాయణ రెడ్డి గారు ఆయన ఒక టైం తీసుకొని, మంత్రి గారు టైం తీసుకొని అక్కడ కానీ ఇనాగ్రేట్ చేస్తాం. ఇలాగ రాష్ట్రం మొత్తంలో 17 సెంటర్స్ రెడీ అయిపోయి ఉన్నాయి. అవి కానీ మంత్రి గారి ఆధ్వర్యంలో అవి కానీ స్టార్ట్ చేస్తాం. ఇవే కాదు, బిడ్డలకి చదువు కోసం ఇప్పుడు నెల్లూరులో ఒక వక్ఫ్ బోర్డు స్థలంలో 20 కోట్ల రూపాయలతో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కడుతున్నాం. ఇది మంత్రి నారాయణ గారు ఆయన తరపు నుంచి ఒక 20 కోట్ల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొని వస్తున్నారు. దాంతో పేద బిడ్డల కోసం, విద్య కన్నా మంచిది ఏం లేదు. ఈరోజు పేదరికం పోవాలంటే విద్య కావాలి, నైపుణ్యం కావాలి. ఈ రెండిటి పైన మనం దృష్టి పెట్టాలనే ఒక ఆలోచనతో ఈరోజు మంత్రి గారి యొక్క ఆయన యొక్క సూచనతో ఇవన్నీ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా చేస్తాము. చంద్రబాబు నాయుడు గారు కానీ దీన్ని పూర్తి సహకరిస్తున్నారు, లోకేష్ గారు సహకరిస్తున్నారు. ఈ యొక్క ప్రభుత్వంలో వక్ఫ్ బోర్డు గతంలో లా కాకుండా ప్రజలది, ప్రజల కోసమే పనిచేస్తామని కానీ తెలియజేస్తున్నాం.
ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ కింద ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వారికి ఉపాధి కలగాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఈరోజు వక్ఫ్ బోర్డు తరఫున కాళీషావలి దర్గా ఆదాయం మీద చైర్మన్ గారు నెల్లూరు అనే కాబట్టి ప్రత్యేకంగా నెల్లూరు మీద ప్రేమతో పేద పిల్లలు గుర్తించి వారికి అందరికీ స్కిల్ డెవలప్మెంట్ నేర్పించాలా, వారికి ఏదైనా ఉపాధి కలిగాలా. చాలా మంది పేదలు ఉన్నారు, వారికి ఉపాధి లేదు. రోజు కనీసం 200-300 కూడా సంపాదించుకునే స్థాయిలో లేరు. కాబట్టి మహిళలు చైతన్యం వస్తేనే ముఖ్యమంత్రి గారు కూడా ప్రతిసారి చెప్తారు సాధికారత కావాలా అని చెప్పి. అంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మరి చైర్మన్ గారు దాదాపుగా 50-40 మంది అందరికీ కుట్టు మిషన్లు ఇచ్చి వాళ్ళకు కుట్టు మిషన్లు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి ట్రైనర్స్ ఎవరైతే ఉన్నారో అందరు కొత్త పిల్లలు ట్రైనింగ్ వచ్చి తెచ్చిన తర్వాత వారు స్వయంగా వారి కాళ్ళ మీద నిలబడడానికి, వారి ఉపాధి వారు సంపాదించుకోవడానికి ఈరోజు మంచి అవకాశం కలిగించారు. మరి చాలా సంతోషం. ఇది ప్రతి చోట దర్గాలు ఉండే కాడంతా అది వచ్చే ఆదాయాన్ని తీసుకొని వాళ్ళ జీతభత్యాలు పోను ఏదైనా మిగిలితే ఇటువంటి స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం చేసి ఆ భగవంతుడు ఏదైతే దర్గా ఉందో ఆ దర్గా స్వామి పేరు మీదనే మీరు ఆ కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం ఒక మంత్రిగా. ఇంత గతంలో కూడా దీనికి వచ్చే ఆదాయంతో కమర్షియలైజ్ కూడా చేయొచ్చు. చాలా చిన్న ఊరు ఉండే నేను వచ్చినప్పుడు, దాదాపు 42 సంవత్సరాల క్రితం, అజీజ్ పుట్టక ముందు పుట్టినప్పుడు నేను వచ్చిన, అప్పుడు వచ్చాను. చాలా చిన్నవాడు నాకన్నా. అప్పుడు నేను వచ్చాను. నేను చెప్పాను ఇందాక, నేను జన్నత్ హుసేన్ వచ్చాం. ఇక్కడంతా మిస్యూజ్ జరుగుతుంది, దర్గా డబ్బులు దర్గాకు సక్రమంగా ఉపయోగపడడం లేదు, దర్గాలో హుండీలు పడడం లేదు అని చెప్పి నాకు కంప్లైంట్ వస్తే దగ్గర ఇక్కడ ఉన్న వాళ్ళు వచ్చి చెప్పి నేను ఆయన పిలుచుకొని ఎవరిని తెలియకుండా నేను ఇద్దరే వచ్చాను. నేను వచ్చిన తర్వాత జన్నత్ హుసేన్ చూసిన తర్వాత నన్ను చూసిన తర్వాత గుర్తుపట్టారు. గుర్తుపట్టిన తర్వాత వాళ్ళు ఏదో నేను లేదు, డైరెక్ట్ మేనేజ్మెంట్ కలపాలా, వచ్చిన ఆదాయాన్ని అందరికీ ఫుల్ పంచండి, ప్రతి కులాలు అందరికీ పేదవారికి అందాలా, ఎందుకంటే భక్తాగ్రేసులు అన్ని కులాల్లో అన్ని మతాల వారు వస్తున్నారు, అందరూ కూడా అందాలని చెప్పి ముఖ్య ఉద్దేశం ఆ రోజు డైరెక్ట్ మేనేజ్మెంట్లో 25లో దాని కార్యక్రమం చేశాం. మళ్ళీ ఇక్కడ ఏ ఏ సౌకర్యాలు కూడా లేవని చెప్పి మళ్ళీ 1920, 2001, 2002లో మన పెద్దలు గౌరవనీయులైనటువంటి ఉపరాష్ట్రపతి గారు మన వెంకయ్యనాయుడు గారు నాకు ఫోన్ చేసి ఫరూక్ నీకు రమ్మంటే నేను వచ్చాను. నా బాల్యమంతా ఇక్కడ గడిచింది. నా బాల్యమంతా ఈ దర్గా చుట్టే తిరిగాను నేను. ఇక్కడ ఏం డెవలప్మెంట్ లేదు. నేను రూరల్ డెవలప్మెంట్ మంత్రిగా ఉంటా, ఇక్కడ ఏదైనా డెవలప్ చేయాలా, కనీస సౌకర్యాలు శానిటేషన్ కానీ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఏమి లేవు. నువ్వు కూడా ఒకటి ఉంటే డబ్బులు నాకు ఇచ్చి కాంప్రమైజ్ రెండు కలిపి డెవలప్ చేద్దామని చెప్పి దాదాపు 8 మంది కేంద్ర మంత్రులు పిలుచుకొచ్చారు ఆ రోజు. ఆయన నాకు బాగా మంచిది, నేను కూడా వచ్చాను. అందరికీ సన్మానించి దర్గాలో ఏ రకంగా అయితే గౌరవించినారో ఆ రకంగా గౌరవించి వారి ఇంట్లో పోయి అందరం భోజనం చేసిన తర్వాత అందరూ హెలికాప్టర్లో పోవడం కూడా జరిగిన సంగతి మీకు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ రోజు మా సోదరుడు అంటే చంద్రమోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి నాయకత్వం వహిస్తున్నారు. వారి ఆధ్వర్యంలో మన మిత్రుడు మన సోదరుడు అజీజ్ మిత్రుడు ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం చేశాడు. దీన్ని ఒక దృష్టిలో పెట్టుకొని అన్ని చోట్ల కూడా చేస్తే, ఎందుకంటే ప్రజలను ఆదుకోవాలనేది ఒక గొప్ప దర్గా. అది ప్రభుత్వం కాదు, మన ఉమ్మడి మన తెలుగుదేశం కానీ బీజేపీ కానీ అదేవిధంగా జనసేన పార్టీ, ఇది మా ఉద్దేశం. అదే ముఖ్యమంత్రి గారిది మరీ ముఖ్యంగా ఇదే ఉద్దేశం. రోజు మీకు తెలుసు, ప్రతిరోజు స్కిల్ డెవలప్మెంట్ గురించి మాట్లాడుతుంటారు. అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా వచ్చింది, అది కూడా నేర్పిస్తాను నేను. అన్నీ నేర్పించండి. ఎందుకంటే కుటుంబము పోషణ బాధ్యత అంతా ఆడబిడ్డలకి ఉంటాయి కాబట్టి ఆడబిడ్డలకి నేర్పి అనేది ఒక మంచి ఆలోచన వచ్చేందుకు వారికి ప్రత్యేకంగా మరి ఈరోజు ఆహ్వానించేందుకు మిత్రుడైనటువంటి చంద్రమోహన్ రెడ్డి గారు మనం మీకు తెలుసు. నాకు ఆయన దాదాపుగా అదే అప్పటి నుంచే సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ 1986-87లో ఉన్నారు ఆయన. శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. శ్రీనివాసరెడ్డి మంత్రిగా, నేను కూడా మంత్రిగా ఉన్నా. ఆ రోజు వచ్చాం, చాలా సంతోషం. వారు మరి ఈ ప్రాంతానికి నాయకత్వం వహించి నన్ను ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇప్పుడు ఈ కార్యక్రమం ఎంతమంది అయినా కానీ భక్తులు వచ్చిన వాళ్ళకందరికీ ప్రతిరోజు 500 మించకుండా 6 వెయ్యి మీకు ఎంత పెట్టుకున్న టార్గెట్ అంతకు మించకుండా వచ్చిన పేదవారు ఎవరైతే భక్తులకు అందరికీ కూడా ఈ దర్గా ప్రాంగణంలోనే అందరికీ ఉచిత భోజన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మమ్మల్ని కూడా ఆహ్వానించి ఈ ఉచిత భోజన కార్యక్రమం చాలా మంచి కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ ఉండాలి. ఎందుకంటే మాకు కనీసం ఇక్కడ దర్గాకు ఎంత దూరం నుంచి వచ్చారు అడిగాము మేము ఇద్దరం. ఎక్కడి నుంచి వచ్చారంటే నాగపూర్ నుంచి వచ్చామని చెప్పారు. అంటే దర్గా ఎంత ప్రసిద్ధిగాంచిందో మీకు తెలుసా? తమిళనాడు కానీ కర్ణాటక కానీ మహారాష్ట్ర నుంచి కూడా భక్తాగ్రస్తులు వచ్చినారు. వాళ్ళు కూడా భోజనాలు కాడ కూర్చున్నారు. చాలా సంతోషం. కాబట్టి ఈ భోజనం పెట్టడం అనేది దాని గురించి ఇంకా అంతకన్నా మంచి సేవ ఏది లేదు లేదు. కాబట్టి ఆ ఉచిత సేవ భోజన కార్యక్రమానికి చంద్రమోహన్ రెడ్డి గారికి మరి మరీ thank you. ఆయన ఎందుకు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని అవకాశం కలిగించిన ఒక మంత్రిగా నాకు కూడా ఈ వక్ఫ్ బోర్డు మినిస్టర్గా దాదాపుగా 40 సంవత్సరాల నుంచి ఈ వృత్తి ఏదో ఉంది నాకు. కానీ ఈ రోజు మంచి ఆలోచన వచ్చింది చైర్మన్ గారికి, వారికి ప్రత్యేకంగా వారి బోర్డు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.